పక్కన పడేసి నాకు ఈ కుల లెక్కలే కావాలి అని చెప్పేసి ఒక కార్పొరేషన్లో అది ఓసీ సీట్ అంటే జనరల్ సీట్, జనరల్ సీట్లు ఎవరైనా ఉండొచ్చు, ఎస్సీ ఎస్టీ సీట్లు ఎవరు ఉండలేం కదా, ఎస్సీ ఎస్టీ బీసీకి రిజర్వ్ అయిన వాటిట్లో.
అవును. అవును.
కానీ జనరల్ సీట్లలో కూడా మేయర్ పదవులు ఇచ్చాడు కదా, జిల్లా పరిషత్ చైర్మన్ పదవులు ఇచ్చాడు కదా, అలాగే కార్పొరేషన్లు ఇచ్చాడు, ఇదే మున్సిపల్ చైర్పర్సన్లు ఇచ్చాడు కదా, జనరల్ సీట్లు కూడా బీసీ ఎస్సీ ఎస్టీలకి.
అవును. ఇచ్చారు. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ గెలిచాడా?
హ్మ్.
అలాగే ప్రతి నియోజకవర్గ పరిధిలో లేదా ప్రతి మున్సిపల్ పరిధిలో, ప్రతి కార్పొరేషన్ పరిధిలో
హ్మ్. హ్మ్.
ఏ ఏ టాప్ టెన్ కులాలు ఉన్నాయో ఆ టాప్ టెన్ కులాలలో ఒకళ్ళకి ఒక పదవి ఉంటే ఇంకొకళ్ళకి ఇంకొక పదవి, ఒకళ్ళకి ఎమ్మెల్యే ఉండుంటే ఇంకొకళ్ళకి మేయరు, ఒకళ్ళకి డిప్యూటీ మేయరు, ఒకళ్ళకి రెండో డిప్యూటీ మేయరు, ఇంకొకళ్ళు స్టాండింగ్ కమిటీ, ఇంకొకళ్ళకి ఎమ్మెల్సీ, ఇట్లా లెక్క కట్టి చూడండి.
హ్మ్. హ్మ్. అవును. డిప్యూటీ మేయర్‌లు గూడా ఇచ్చారు. అవును. హ్మ్.
లేకపోతే ఇప్పుడు దాని పేరేంటి, విజయవాడ వెస్ట్లో వెల్లంపల్లి లాంటి తీసేసి సామాజిక సమీకరణం అని ఒక కార్పొరేటర్ని తీసుకొచ్చి ఏకంగా ఎమ్మెల్యే క్యాండిడేట్ పెట్టాడు.
హ్మ్.
వసంత కృష్ణప్రసాద్ లాంటి వందల కోట్లు ఖర్చు పెట్టగలిగిన వాడిని పక్కన పెట్టి అక్కడ ఒక బీసీకి ఇచ్చాడు కదా. ఇదేమన్నా ఆషామాషీనా?
హ్మ్. అవును. హ్మ్.
కోటీశ్వర్ల ఎదురుగుండా కూడా కుల సామాజిక లెక్క కట్టాడు.
హ్మ్.
ఎక్కడెందుకు, నెల్లూరులో చూడండి, చివరికి అనిల్ యాదవ్ వీళ్ళందరినీ పక్కన పెట్టి ఎవరికి ఇచ్చాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ముస్లింకి ఇచ్చాడు. అక్కడ
హ్మ్.
అక్కడ ఎవరు గెలిచారు? ఓసీనే గెలిచారు.
హ్మ్.
అంటే ఇక్కడ jagan సోషల్ ఇంజనీరింగ్ అన్నటువంటిది కసిగా అమలు చేశాడు, దాన్ని జనం కసిగా తిప్పికొట్టారు.
హ్మ్. కానీ ప్రాధాన్యత పలుకుబడికివ్వాలా?
మేము
కులానికివ్వాలా అనేది ఏమన్నా ఆహ్, చెప్పిందా మొన్న ఎన్నికల ఫలితాలు జగన్మోహన్ రెడ్డి గారికి?
అది పాఠం ఆయన నేర్చుకున్నాడో లేదో తెలియదు.
హ్మ్.
ఎందుకంటే బేసిక్గా తర్వాతనైనా ఇప్పటికీ ఓ సిస్టమ్ ఏమన్నా ఆయన ఏంటి దాని అభిప్రాయం ఏమన్నా ప్రిపేర్ చేసుకున్నాడా తెలియదు. ఇప్పుడు సమాధానం చెప్పలేడు. ఎక్కడో ఎందుకు, రాజ్యసభ సభ్యులు నాలుగు, మొన్న నాకు నవ్వు వచ్చింది, ఆయన పార్థసారథి గారు స్టేట్మెంట్ ఇచ్చారు, ఆయన వైసీపీ నుంచి వెళ్ళిన ఆయనే కదా, ఒకప్పుడు కాంగ్రెసే కదా.
హ్మ్. అవును. అవును.
రెండు బీసీ ఇద్దరు బీసీలకు రాజ్యసభ ఇచ్చారు, చరిత్రలోనే తిరుగులేంది, చాలా గొప్ప విశేషం, అది తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అంటే అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నవ్వు వచ్చింది ఏంటంటే ముగ్గురు వెళ్ళిపోతే వెళ్ళిపోతే అందులో రెండే బీసీలకు వచ్చినాయి, అంతే కదా ఇక్కడ అందులో బీసీ ఒకటి పోయింది.
హ్మ్. ఆల్రెడీ ఇంతకు ముందున్నోళ్ళు కూడా బీసీలే గదా! హ్మ్. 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 అవును. అవును. అంతే. హ్మ్. మోపిదేవి వెంకటరమణ. హ్మ్.